Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, చాలామంది ఇంట్లో పిల్లలు ఉంటారు. ఈ చిన్న పిల్లల కోసం పెద్దవారు చాలా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే దీని ప్రకారంగా ఏదైనా పని చేయాలి అంటే ఆ సమయంలో వీళ్ళకి ప్రేమ ఎక్కువయ్యి దీని విషయాన్ని పక్కన పెట్టి దీనికి బయట ఏదైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. చిన్నపిల్లలకి దిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతూ ఉంటుంది. దాని నుండి విముక్తి పొందడానికి మనం చాలా బాబాల దగ్గరికి లేదంటే ఫలానా తాయెత్తులని ఫలానా ఫలానా అని చెప్పి చాలా ఇస్లాంలో విరుద్ధమైన పనులు, ఇస్లాంలో లేని పనులు చేస్తూ ఉంటాము. కానీ మీకు తెలుసో లేదో, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనకి తెలియజేశారు, మీ పిల్లలకి దిష్టి తగిలితే ఈ విధంగా మీరు ఖురాన్ ఆయతులు చదివి వాళ్ళపైన దమ్ చేయండి, ఇన్షాల్లా వెంటనే ఆ యొక్క దిష్టి అనేది దూరం అవుతుంది. ముందుగా మనం తెలుసుకుందాము, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఎప్పుడైతే మీ పిల్లలకి దిష్టి తగులుతుందో చెప్పులతో, చీపుర్లతో, వాటితో వీటితో కాకుండా ముందుగా ఖురాన్ యొక్క అమలుని పాటించండి. వాటిలో ముందుగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే సూరే ఫాతిహా అల్హమ్దులిల్లా సూరా ఏదైతే ఉందో దీన్ని ఒకసారి చదవండి. ఆ తర్వాత ఆయతుల్ కుర్సీ మూడవ పార మొదట్లో ఏదైతే ఆయతుల్ కుర్సీ ఉంటుందో దాన్ని ఒకసారి చదవండి. ఆ తర్వాత ముఅవ్వదతైన్ అనగా సూరతుల్ ఇఖ్లాస్, సూరతుల్ ఫలఖ్, సూరతుల్ నాస్, అంటే కుల్ హువల్లాహు అహద్ సూరా, రెండవది ఖుల్ ఔజు బిరబ్బిల్ ఫలఖ్ సూరా, మూడవది ఖుల్ ఔజు బిరబ్బిన్ నాస్ సూరా. ఈ విధంగా ఇవన్నీ కూడా చదివి మీ పిల్లవాడిపైన మీ పిల్లలపైన ఊదండి. ఇన్షాల్లా తప్పకుండా దిష్టి అనేది దూరం అవుతుంది. అంతే తప్ప ఏదైతే బయట చాలామంది పెద్దవారు నిమ్మకాయలు అని అదని ఇదని ఏదైతే చెప్తూ ఉంటారో వీటన్నిటిని కూడా దూరంగా ఉంచండి. islam dharmam ప్రకారంగా మనం ఏదైనా పని చేయాలి అంటే ప్రవక్త గారు చెప్పిన పని చేయడానికి సిద్ధమవ్వాలి తప్ప ఏదైతే మీకు కనిపిస్తూ ఉంటాయో వీటి ద్వారా దిష్టి తీయడం వలన దిష్టి వెళ్తుందో లేదో తెలియదు, కానీ పాపం అయితే తప్పకుండా వస్తుంది. అందువలన షరియత్ ప్రకారంగా ప్రవక్త గారు చెప్పిన విధానాన్ని పాటిస్తే మీ పిల్లలకి దిష్టి కూడా వెళ్తుంది. అదేవిధంగా ఖురాన్ చదివినందుకు దానికి పుణ్యం కూడా మీకు లభిస్తుంది. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.